తెలంగాణకు చెందిన అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న మల్టీ బ్రాండ్ రిటైల్ చైన్ సెల్‌బే యాజమాన్యం చేతుల మీదుగా ఈరోజు తూప్రాన్ పట్టణంలో తన కొత్త షోరూమ్ను ఘనంగా ప్రారంభించింది. తూప్రాన్ టౌన్లో ఇంత అద్భుతమైన సెల్‌బే షోరూమ్ను ప్రారంభించేందుకు ఇంత గొప్ప నిర్ణయం తీసుకున్నందుకు సెల్‌బే మేనేజ్మెంట్ను సర్వత్రా అభినందించారు. మీడియాతో మాట్లాడుతున్నప్పుడు తూప్రాన్ ప్రజలు సెల్‌బే షోరూమ్ను కలిగి ఉండటం గొప్ప అవకాశమని అన్నారు. ఇది మొబైల్ హ్యాండ్సెట్లు, ఉపకరణాలు, స్మార్ట్ వాచ్లు, స్మార్ట్ టీవీలు, ల్యాప్టాప్లు మరియు వ్యక్తిగత సంరక్షణ ఉత్పత్తుల యొక్క అన్ని అవసరాలను తీరుస్తుంది. తూప్రాన్ మరియు చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలందరూ సెల్‌బే షోరూమ్ని సందర్శించి వారికి ఇష్టమైన మొబైల్ హ్యాండ్సెట్, స్మార్ట్ టీవీ లేదా ల్యాప్టాప్ను కొనుగోలు చేయాలని మరియు ప్రారంభ ఆఫర్లను పొందాలని ఆమె కోరారు.
General Manager Sales for A P Telangana Vivo Smartphones. Uh, I think uh, it's a it's a great uh, pleasure to be here. Uh, Cellbay is opening uh, a, a, a big outlet here in uh, Toopran. Uh, Cellbay chain is actually growing very aggressively and fast. Uh, you can see all the uh, brands, mobiles are available, demos are available. और जो डिफरेंस है वो है सर्विसेज. जो कस्टमर के लिए सर्विस है वो बेस्ट है और uh, जो भी नए फोन आ रहे हैं, I think her phone का डेमो अवेलेबल है, एक उसका आपको एक्सपीरियंस अवेलेबल है। So all thing is that every customer should come and have experience. They have excellent offers for consumers. All the customers can avail these offers. I think आज इनॉग्रेशन है तो इनॉग्रेशन के टाइम पे तो और अच्छे ऑफर्स रहते हैं। So all the best from the from the entire Vivo team and thank you so much. All the best.
My name is Krishna Prasad, I'm Vice President Cellbay. So ఈ రోజు మన తూప్రాన్ పట్టణంలో మా సెల్బే షోరూమ్ లాంచ్ చేయడం చాలా ఆనందంగా ఉంది. దానికి ఆతిష్ భార్గవ్ గారు చీఫ్ గెస్ట్గా రావడం it's very pleasure, sir. So బేసికల్గా సెల్బే కస్టమర్స్కి బెస్ట్ ప్రోడక్ట్స్ అండ్ సర్వీస్ అందించడం కొరకు, ఎస్పెషల్లీ not only Hyderabad లాంటి మేజర్ టౌన్స్లో కాకుండా ఇటువంటి టూ టైర్ త్రీ టైర్ టౌన్స్లో కూడా మా ప్రోడక్ట్స్ సర్వీస్ అందించడం కొరకు ఈరోజు మీ తూప్రాన్ స్టోరూంలో టౌన్లో స్టోర్ లాంచ్ చేశాము. సో ఈ స్టో ఈ స్టోర్ లాంచ్ సందర్భంగా మీకు చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయండి. కేవలం నైన్ నైన్టీ నైన్ విలువ చేసే నెక్ బ్యాండ్స్ కేవలం నైన్టీ నైన్ రూపీస్కే, టూ థౌసండ్ విలువ చేసే స్మార్ట్ వాచ్ కేవలం సెవెన్ రూపీస్కే, ఇలా ఎన్నో మెరుగైన ఆఫర్లు మనకి ఈ లాంచ్ సందర్భంగా ఉన్నాయి. సో దయచేసి ఈ తూప్రాన్ పట్టణ ప్రజలందరూ కూడా, కస్టమర్ అందరూ మా స్టోర్కి విచ్చేసి ఈ ఆఫర్లు అన్నీ మీరు మీ సొంతం చేసుకున్న చెప్తున్నాం మీకు. అంతేకాకుండా మన దగ్గర అన్ని రకాల ఫైనాన్స్ ఆప్షన్స్ ఉన్నాయండి. దీంట్లో మీకు జీరో డౌన్ పేమెంట్ తో పాటుగా మీకు ఇంకెన్నో రకరకాల క్యాష్ బ్యాక్ ఆఫర్స్ ఉన్నాయి. సో దయచేసి ఇటువంటి అద్భుతమైన ఆఫర్లు మీరు ఆ, మీ సొంతం చేసుకోవాలంటే ఈ లాంచింగ్ మీరు తప్పకుండా రావాలండి. So thank you very much.